Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కొండాపురం మండలం కొమ్మి గ్రామానికి చెందిన అల్లూరి బ్రహ్మయ్య చికెన్ షాప్ కిరాణా దుకాణంలో ఆదివారం అర్ధరాత్రి దొంగలు పడి 10,000 రూపాయల సరుకును అపహరించారని, దొంగతనానికి వచ్చిన దొంగలు తన షాపు వద్ద సీసీ కెమెరాలు ధ్వంసం చేశారు. దొంగతనానికి వచ్చిన దొంగలు వారి ఆయుధాలైన గడ్డపార, చాకు తన షాపు వద్దనే వదిలి వెళ్లారని షాపు యజమాని బ్రహ్మయ్య తెలిపాడు. అదే రోజు సత్యవోలు అగ్రహారం పోలేరమ్మ గుడిలో పోలేరమ్మ అమ్మవారి గుడి తాళాలు పగలగొట్టి ముక్కుపుడక అపహరించారని, ముక్కుపుడక సుమారు 50,000 నుంచి 60,000 రూపాయలు ఉంటుందని స్థానికులు తెలిపారు. ఇదే కాకుండా 5 నెలల ముందు కొమ్మి పంచాయతీలోని రామానుజపురం పోలేరమ్మ గుడిలో కూడా చోరీ జరిగిందని, ఇకనైనా ఇలాంటి సంఘటనలు జరగకుండా తమ కష్టం చేసుకున్న డబ్బులను, ప్రాణాలను దొంగల బారి నుండి కాపాడాలని పోలీస్ అధికారులకు స్థానికులు మొరపెట్టుకుంటున్నారు. పోలీస్ అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు కొండాపురం ఎస్ఐ జె మాల్యాద్రి తెలిపారు.
మాది సచివాలయ అగ్రహారం. నా పేరు పసల భాస్కర్, కొండాపురం మండలం. గత రాత్రి సచివాలయ అగ్రహారం పోలేరమ్మ టెంపుల్లో దొంగలు పడి అమ్మవారి ముక్కు పుడక అపహరించడం జరిగింది. ఆ ముక్కు పుడక కాస్టు 50,000 నుంచి 60,000 ఉండొచ్చని గ్రామస్తులు తెలుపుతున్నారు. అదేవిధంగా సచివాలు చికెన్ షాప్ బ్రహ్మయ్య షాప్ దగ్గర షట్టర్ పగలు కొట్టి కిరాణా షాపులో 75,000 విలువ చేసే ఓ సామాన్లు తీసుకెళ్ళడం జరిగింది. ఈ విధంగా జరుగుతూ ఉంటే డిపార్ట్మెంట్ తరఫున ఒక గస్తీని ఏర్పాటు చేయాల్సిందిగా ఈ గ్రామం తరఫున మేము కోరుకుంటున్నాం.
ఆదివారం రాత్రి 12 1 గంటలకు ఆ ప్రాంతాన ఈ కిరాణా షాప్లో రాత్రి దొంగతనం పడి మాకు 70,000 రూపాయల సరుకు ఎత్తుకెళ్ళారు. మన చికెన్ షాపు పగలు కొట్టారు, తాళాలు పగలు కొట్టి మళ్ళీ డస్కు 5,000 డబ్బులు, ఒక 70,000 రూపాయలు సిగరెట్లు, బీడీలు అన్నీ ఎత్తుకుపోయారు. థమ్సప్లు వల్ల థమ్సప్లు అన్నీ తీసుకెళ్లారు.
Multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.